నమస్కారము. మరుగు మందు ఇది 100% ఒరిజినల్ మరుగు మందు నాన్న. ఈ మరుగు మందు కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి లిక్విడ్, ఒకటి పౌడరు. మీరు మరుగు మందు పెడితే 24 గంటల్లో 100% రిజల్ట్ అయితే వస్తుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న గురువు గారిని సంప్రదించి మీరు ఈ యొక్క మరుగు మందు తీసుకోగలరని నా యొక్క గమనిక. మీరు అంతకుముందు తీసుకొని మోసపోయి ఉంటే తక్షణమే ఈ స్క్రీన్ మీద ఉన్న గురువు గారిని కాల్ చేయండి. ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది గురువుగారు చెప్తారు. ఆ గురువుగారు చెప్పినట్టు పెట్టినట్లయితే మీకు 100% రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇది మంచి విషయానికే యూజ్ చేయాలి, చెడు ప్రయత్నానికైతే యూజ్ చేయకూడదు నాన్న. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే, మీ యొక్క ఆశలు ఏది ఉన్నా సరే చెప్పండి, మీ కోరిక 100% నెరవేరుతుంది.